Beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మేము దుబాయ్లో ఉన్న గ్లో గార్డెన్కి వచ్చాము. సో ఎలా ఉందో చూసేయండి Glow Garden, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా.
ఎంట్రన్స్ అయితే లైట్స్‌తో చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళిపోతున్నాము. మేము ఇంకా రాజేశ్వరి వాళ్ళు వచ్చాము. Glow Garden tickets విషయానికొస్తే పర్ పర్సన్ 75 AED. అదే మీరు 4 మెంబర్స్ తీసుకున్నారు అంటే ఇంకా డిస్కౌంట్ కూడా ఉంటది. డైరెక్ట్ వెబ్‌సైట్‌లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి ఎలా ఉందో ఎక్స్‌ప్లోర్ చేసేద్దాము. వీళ్ళెవరో మంచిగా ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే మనం ఫస్ట్ డైనోసార్ పార్క్‌లోకి వెళ్తున్నాము. ట్రైన్ అయితే భలే ఉంది కదా! ఈ పక్కనే చాలా డైనోసార్ బొమ్మలున్నాయి.
బ్రేకింగ్ న్యూస్, మన యూట్యూబర్ రాజేశ్వరిని డైనోసార్ మింగేసింది. నేను కాపాడడానికి వచ్చాను. ఏ ఆపవే, వదులు వదులు వదులు.
ఇక్కడ 2 పగిలిన గుడ్లున్నాయి. ఒక దాంట్లో మా ఆయన, ఇంకో దాంట్లో నేను వెళ్ళిపోయాం.
గుడ్డులో పిల్లలు బయటకు వచ్చాం గాయస్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడ్లోంచి.
ఏ నా గుడ్డు గుడ్డు పగిలిందా బుజ్జి? ఆమ్లెట్ వేసుకోవడమే ఇంకా.
ఇప్పుడు డైనోసార్ నన్ను మింగేసింది. కాపాడండి. ఇంకా లేట్ చేయకుండా పార్క్‌లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే డైనోసార్స్ కూడా వస్తాయి పార్క్‌లోకి.
స్టార్ట్.
చీరలు పట్టుకొని వచ్చాం. డైనోసార్స్ కి చీరలు ఎలా కట్టాలో నేర్పిస్తాం. ఇక్కడ గ్రీన్
వీటన్నిటికీ మాత్రం మంచిగా సౌండ్లు పెట్టేశారు. ఇంకేదో రియల్‌గా డైనోసార్స్ వచ్చేస్తున్న ఫీల్ అయితే వచ్చింది. అండ్ వీటిలో కూడా కొన్ని సడన్ సడన్‌గా కదులుతున్నాయి అన్నమాట. వీటన్నిటికి గాని ప్రాణం వచ్చి లేచాయి అంటే ఎక్కడికి పరిగెట్టాలో కూడా తెలీదు. ఇప్పుడే పుట్టిన డైనోసార్ పిల్లలు గుడ్లలో నుంచి పగిలిపోయి మరీ బయటకు వచ్చి చూసేస్తున్నాయి. ఇల్లు ఇదైతే నిజంగా కరిసేసేటట్టే చూస్తుంది.
నాని, అది ఎవరు తీస్తారు? ఇదిగో తీసుకో. ఎవరు నీకు కావాలి కదా. ఇదేమో అడ్డం వీడియో తీయనాని. ఇగో
నేను రాజేశ్వరి ఇక్కడైతే డిస్కస్ చేసేసుకుంటున్నాము, ఈ గుడ్లతో కామెడీ వీడియో చేద్దాము అని. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి.
పోషాయి ఏం కూర వండుతావు ఇప్పుడు? పోషాయి ఏం?
నువ్వు గట్టి.
ఉషా, ఏం కూర వండుతావే?
గుడ్లు పులుసు.
ఏం గుడ్లు పులుసే?
ఇంకేంటి, డైనోసార్ గుడ్లే.
ఏటి డైనోసార్ గుడ్లు వండేస్తావా?
ఇక్కడ ఎదురు షాప్లోని అమ్మాయితో ముచ్చట్లు పెట్టి ఫ్రెండ్షిప్ చేసేసాను. టేస్ట్ చూడమని అరబిక్ స్వీట్ ఇచ్చింది. చాలా టేస్ట్ బాగుంది. ఎవరైనా వెళ్తే తప్పకుండా కొనుక్కోండి. గార్డెన్ అంతా తిరిగి తిరిగి అలసిపోతే ఇక్కడ తినడానికో ఏమో ఇన్ని షాప్స్ అయితే ఉన్నాయి.
నేను ఇందాక కోడిగుడ్లు అన్నా కదా, గుడ్లనే అన్నట్టున్నాను.
గుడ్లనే అన్న.
क्या चाहिए? चाय कॉफी को चाहिए?
नहीं सर, बाद में, बाद में।
तमिళ? తమిళ, తెలుగు.
అట్ట వెళ్ళిపోతుంది.
ఆహా, ఇటు వస్తుంది.
అమ్మ నాన్న.
ఏ రా, ఇటు రా.
ఇప్పుడు ఆ ముందుకెళ్ళిపో నువ్వు, నన్ను ఆ ముందుకెళ్ళి.
చిన్నపిల్లలు కూడా వెళ్ళి డైనోసార్తో ఆడుకుంటున్నారు. నాకు మాత్రం గొప్ప భయం. లోపల మనిషే ఉంటారని తెలిసినా కూడా ఆ సౌండ్లకైతే భయమేసేస్తుంది. రాజేశ్వరి నేను పైకి హడావిడిగా కనపడతాం గానీ గొప్ప పిరికోళ్ళము. ముందుకెళ్ళి చూడకుండానే వెనక్కి వచ్చి మరీ వీడియోలు తీసుకుంటున్నాము. అట్లుంటది మరి మనతో. ఇద్దరికిద్దరం ఒకలాంటి వాళ్ళమే. నేనేదో ధైర్యం తెచ్చుకొని ముట్టుకొని వచ్చేద్దామంటే మా ఆయన చూడండి ఎలా భయపెడుతున్నారు. ఇంకా డైనోసార్ దగ్గర ఉంటే ఓ పక్క డైనోసార్, ఇంకో పక్క మా ఆయన కలిపి భయపెట్టేస్తున్నారని ఇంకా పార్క్ లోపలికైతే వచ్చేసాను. ఇక్కడైతే ఈ ఫేస్ మాస్కులు కనిపించాయి. సరదాగా వీడియో తీసేద్దామని తీస్తూ అమ్మాయితో అయితే ముచ్చట్లు పెట్టాను.
నేను భయపడ్డానికి దీనికి డే టు డేలో బోల్డన్ని ఉంటాయి. ఓకే.
ఎందుకు అసలు అవి? ఊరికే సరదాగా అంతేనా?
భయపెట్టుకోవడానికి.
దానికి అంత
మీ కార్లో పెట్టుకో.
పెట్టేసి పెట్టుకో నాని, పెట్టుకో ఒకసారి పెట్టుకో.
నా గ్లాసుల మీద అవ్వదు.
అవ్వదా? ఎందుకు వెళ్ళిపోతుంది అమ్మయ్య.
సరే, ఇది పట్టుకో. మళ్ళీ అది కొనకపోతే ఫీల్ అవుతుంది తెచ్చుకున్న తర్వాత.
అవునా? అయితే వద్దులే.
డబ్బా బొక్క మళ్ళీ.
ఏం కనపడట్లే కదా.
ఫేస్ తెలియదు, జస్ట్
ఓకే.
పెట్టుకున్నట్టు అంతే.
దొంగ పనులు చేయడానికి.
డ్రాగన్ టైల్స్ లోని ఒకటి ఉండేది చిన్నప్పుడు, మీరు డ్రాగన్ టైల్స్ చూస్తే అది ఈడే గుడ్లో నుంచి పగిలిపోయి ఇప్పుడే వచ్చాడు.
ఆ పక్కన ఒకటి, ఈ పక్కన
ఇగో ఆ గుడ్డు తండ్రి ఇతనే, గుడ్డు తండ్రి. ఈ గుడ్డు కారకుడు ఎవరు?
అసలైన జురాసిక్ పార్క్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. నిజంగా లోపడంతా చీకటిగా, ఆ సౌండ్స్, అక్కడక్కడ లైట్లు చాలా భయంకరంగా అనిపించింది. చిన్నప్పుడు పోగో ఛానల్లోని డ్రాగన్ టైల్స్ వచ్చేది కదా, ఎంతమంది చూసారు ఆ ప్రోగ్రామ్? అందులో ఉండే డైనోసార్స్ అన్ని కూడా నాకు ఇక్కడ కనిపించాయి. మీకు అందులో క్యారెక్టర్స్ నేమ్స్ గుర్తున్నట్టయితే కమెంట్ చేసేయండి.
ఏం కనపడట్లేదే.
చీకటిగానే ఉంది మొత్తం.
హలో ఏదో వచ్చి ఫోటో తీసుకోకుండా వెళ్ళిపోతున్నారేమో అంటుంది.
ఇక్కడ పెద్దగా చూసి చేసేదేం లేదని బయటకైతే వచ్చేసాము.
వాళ్ళ తల బాధిస్తుంటుంది. నాని ఇది నిలువుగా ఇలా తీసి షార్ట్.
ఏమన్నా
డైనోసార్ ల్యాబ్లోకి వచ్చాము. 1 2 3 అని చెప్పి ఇక్కడ నెంబర్స్ కూడా వేసారు. ఇక్కడ చూస్తే మీకు అస్థిపంజరాలు కూడా ఉన్నాయి, బోన్స్,
రాకాసి బల్లులు.
రాకాసి బల్లి.
ఇగో ఇది ఒక పెద్ద రాకాసి బల్లి.
ఎస్, నేను కూడా రాకాసి బల్లి వంశస్థురాలు. ఇక్కడ ల్యాబ్ ఉంది. ఇక్కడ బాగున్నాయి, ఇక్కడే చేసాం ఫ్రెండ్స్. ఇవి బాగున్నాయి చూడడానికి అలా రండి. ఇక్కడ మనం సో ఫ్రెండ్స్ ఈరోజు యూట్యూబర్ రాజేశ్వరితో మేము ప్రమోట్ చేయించడానికి అయితే తీసుకొని వచ్చాము. సో ఇదేనండి మా ల్యాబ్.
ఇది వీళ్ళ ల్యాబ్ అంట, డైనోసార్ గుడ్లు తయారు చేసే ల్యాబ్. అవి ఏంటండి ఉషా గారు స్టీల్ డబ్బాలు?
అవి అన్నీ కూడా సీక్రెట్వి ఉన్నాయండి అందులోని, మేము చెప్పకూడదు అవన్నీ. ఇవైతే కొన్ని క్రోర్స్ పెట్టి కొన్నామండి మేము. అంటే వాటిల్లో నుంచే వస్తాయి డైనోసార్స్. కొన్ని బిలియన్ ట్రిలియన్ ఇయర్స్ ముందు మేమే కనిపెట్టాము. అప్పుడు ఇప్పుడు మా కో పార్ట్నర్ కానీ గతం మర్చిపోయారండి, గతం గుర్తులేదండి.
అవునండి, మొన్న యాక్సిడెంట్ అయిందండి, మొత్తం గతం గుర్తు రావట్లే.
సో మీకు ఎలాంటి ఇది కావాలో చెప్తే, మీకు ఏ టైప్ డైనోసార్ పిల్ల కావాలంటే మేము ఆ టైప్ అది.
వద్దండి, ఇప్పుడు నాకు కూర వండే అంత ఓపిక లేదండి. డైనోసార్ గుడ్లు
అయ్యో మాకు ఎప్పుడైనా, అవును చెప్పడం మర్చిపోయామండి, మాకు ఎప్పుడైనా ఆకలి వేస్తే ఇక్కడే వండుకొని మేము తినేస్తాం డైనోసార్స్ కూడా. మధ్యాహ్నమే గుడ్లు పులుసు పెట్టాను.
మెంటలు అనుకుంటారు, పెద్ద మంటల్లో చిన్న మంటలు.
ఇదిగోండి, ఇది ఇప్పుడు మాకు ఫెయిల్ అయిపోయింది అన్నమాట, మధ్యలో ఇది మిస్టేక్.
ఇంకా అలా జోక్స్ వేసుకుంటూ డైనోసార్స్ అన్నిటినీ చూస్తూ ముందుకైతే వచ్చేసాము. ఇంకా ఈ పక్కనే ఒక పార్క్ అయితే కనిపించింది, ఫ్యాంటసీ పార్క్ అని. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి ఒక లుక్ వేసేద్దాము అని అయితే లోపలికి వెళ్ళిపోయాము.
కొంచెం ఇన్ఫ్లుయెన్సర్లా యాక్టింగ్ చేద్దాము అని వెళ్తూ వెళ్తూ స్టిల్స్ ఇస్తున్నాను. ఇల్లు కప్ప చూడండి ఎంత ఉందో, సేమ్ గ్రహాంతరవాసి కప్పలాగా ఉంది. మొత్తం పువ్వులతోని లైట్లతోని డెకరేషన్ చేస్తారు.
తర్వాత కప్ప నిలువుగా టీకి షాప్.
మా ఆయన నీకు మంచి వీడియో తీస్తాను, ఇక్కడే నిల్చో అని చెప్పేసి నా చుట్టూరు తిరిగేసి ప్రొఫెషనల్ కెమెరామ్యాన్ లాగా అయితే వీడియోస్ తీసేస్తున్నారు.
కరెక్ట్గా మధ్యలో ఉంటే
ఇంకా ఫ్యాంటసీ పార్క్ కూడా అయిపోయింది. బయటకైతే వచ్చేసాము. 2 డాల్ఫిన్స్ ఉన్నాయి, మధ్యలో పిల్ల డాల్ఫిన్ అనుకుంటాను. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకా అన్ని కూడా లైట్స్ తోనే డెకోర్ చేశారు. ఇక్కడైతే ఫొటోస్ తీసుకుందామని చాలా ట్రై చేశాను కానీ అస్సలు రాలేదు.
రాకపోతే వదిలేసే ఇంకా. అక్కడ తను నిల్చున్న దగ్గర ఏమైనా వస్తుంది.
ఇక్కడ పెద్ద అరబిక్ ఫ్లాస్క్ ఉంది. కప్పుల్లో టీ వచ్చేస్తున్నట్టు లైట్లతో డెకరేషన్ చేశారు. ఇక్కడ రాజేశ్వరి కూడా వీడియో అయితే తీసుకుంటున్నారు.
ఇక్కడ పెద్ద పెద్ద టీ కప్పులు సాసర్లు ఉన్నాయి. టీ వేసుకొని తాగేయడమే, అర్జెంటుగా తలనొప్పి వచ్చేస్తుంది.
సరే, ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోదాం. ఇంకా
వీటిల్లో తీసుకోవచ్చు నార్మల్ వీడియోస్ అంతే.
ఇదైతే మామూలు కామెడీ కాదు. మన ఇంటి దగ్గర పెళ్ళిళ్ళకి, జాతరలకి లైటింగ్ సెట్లు పెడతారు కదా ఎంట్రన్స్ లోని, అలా ఉన్నది. పాపం ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఇక్కడ తెగ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. నాకైతే ఇండియాలో ఏదో పెళ్ళికి వెళ్ళినట్టు అనిపించింది. చీర కట్టుకొని మరీ వెళ్ళిపోయాను కదా.
ఇక్కడ మా ఆయన గారు. జస్ట్
ఈ ప్లేస్ లో ఫొటోస్ అయితే మాత్రం అస్సలు రావు, ముందే చెప్తున్నాను. ఏదో ఈవినింగ్ టైం అలా టైం స్పెండ్ చేయడానికి వెళ్తే వెళ్ళొచ్చు కానీ పెద్దగా ఫొటోస్ అయితే రావు. ఇంకా ఏదో మేము కూడా చాలాసేపు ఫోటోలు వీడియోలు ట్రై చేసాం కానీ అస్సలు రాలేదు. ఇంకా చిరాకు వచ్చేసి చాలా వరకు తీసుకొని కూడా తీసుకోలేదు. పెద్దగా అయితే ఈ ప్లేస్ ఏమీ లేదు. హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అయితే వెళ్ళొద్దు, డిసప్పాయింట్ అవుతారు. ఏదో సండే ఈవినింగ్ వెళ్ళి టైం స్పెండ్ చేయడానికి అన్నంత వరకు అయితే పర్వాలేదు. వెళ్ళినందుకు ఏదో వీడియోలు తీసుకోవాలి కదా అని మేము ట్రై చేసాం కానీ చాలా కష్టం మీద వచ్చాయి ఈ వీడియోస్ కూడా.
షాక్ పడుతుంది.
దగ్గరగానే ఉండాలి, దూరంగా వెళ్తే ఫేస్ అసలు రావట్లే.
ఇదైతే ఏదో అక్వేరియం లాగా ఫిష్ల్ని వేలాడదీస్తారు.
దా.
లేదు, పడలే.
అలా అన్ని చూసుకొని ముందుకొస్తుంటే ఇక్కడ లవ్ గ్లోస్ అని అయితే ఉన్నది. ఏదో ఇక్కడ కొంచెం వీడియోస్, ఫొటోస్ వస్తాయని ఇక్కడ కాస్త అయితే ట్రై చేసాము. పర్వాలేదు, మిగతా వాటి మీద కొంచెం ఇక్కడ అయితే వచ్చాయి.
వీడియో నిలువుగా తీసేయండి వీడియో కూడా. రాజేశ్వరి, వీడియో నిలువుగా.
నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ ప్లేస్లోనే నాకు కొంచెం వీడియో బాగా వచ్చింది. అందుకే ఇన్స్టాగ్రామ్లో రీల్ కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, రీల్ చాలా బాగా వచ్చింది.
ఇలా రా నాని, రా ఒకసారి రా, ఇట్రా.
Hello.
Hi friends.
Hello friends.
ఇప్పుడైతే మేము ఇల్యూషన్ థీమ్ పార్క్లోకి వెళ్తున్నాము. ఇక్కడ కూడా లైట్లు పెట్టేశారు. ఇంకా ఎక్కడ చూడండి లైట్లు లైట్లు తప్ప ఇంకేం కనిపించలేదు. సో ఇప్పుడైతే లోపలికి వచ్చాము. ఇక్కడ అన్ని కూడా ఫొటోస్ తీసుకోవడానికి ఉంటాయన్నమాట. అన్ని రివర్స్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్కి ఇది ఒక హాల్ లాగా, మేము పైన గోడ మీద ఉన్నట్టు, అవన్నీ కూడా కిందనున్నట్టు ఉంటాయన్నమాట. సో అలా చాలా సెట్స్ ఉన్నాయి. మనమైతే ఫొటోస్ తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్కి ఇది పెట్టాను చూసారా, నేను వాల్ మీద నడుస్తున్నట్టుగా ఉంటది. ఈ విధంగా మనకి ఫొటోస్ తీసుకోవడానికి చాలా ఉంటాయి. నా ఫోన్ అప్పటికి ఛార్జింగ్ అయిపోవడం వల్ల ఇంకా నేనైతే వీడియోస్ తీయలేకపోయాను. కానీ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్లేస్లో అయితే పిల్లలు వస్తే బాగా ఫన్ క్రియేట్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ ఉన్నప్పుడే ఒక ఫ్యామిలీ అయితే వచ్చారు. అక్కడ ఒకటి జీనీ లాగా ఫోటో తీసుకోవడానికి ఉందన్నమాట. పిల్లల్ని భలే భయపెట్టి.
ఇంక దెయ్యాలదంట.
సో వీడియో ఎప్పటి వరకు చూసినందుకు thank you so much. మరిన్ని మంచి వీడియోస్తో వచ్చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్.